నా పేరు ఉప్పునూరు వెంకటరెడ్డి, గ్రామం మాదాపురం, మండలం ముదిగొండ, మధిర నియోజకవర్గం. మా ఎమ్మెల్యే భట్టి విక్రమార్క గారు.
భట్టి విక్రమార్క ఇరవై ఏళ్ళ ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు ఉప మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తుంది కదా సార్. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు మీ కాన్స్టిట్యున్సీని?
మా భట్టి గారు ఇది నాలుగోసారి మధిర నియోజకవర్గానికి ఎమ్మెల్యే. గతంలో పోటీ చేసినప్పుడు సిపిగా ఉన్న అప్పుడే మా దగ్గర ముదిగొండ మాదాపురం గ్రామంలో కాక ముదిగొండ మండలంలో చాలా రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి చేసినాడు. మేము అధికారం లేక అయినా కూడా తన వంతు నిధులు తీసుకొచ్చి ఏ విధంగా ఈ నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి పదంలో నడిపించిండు. కాబట్టికే ఈ మధిర నియోజకవర్గ ప్రజలందరూ ఆయనకి పట్టం కట్టడం జరుగుతుంది. ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, కార్యకర్తకి ఇబ్బంది లేకుండా అభివృద్ధి కార్యక్రమంలో ముందుండే చేయడం జరుగుతుంది.
అతను ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాడు కదా, ఉప ముఖ్యమంత్రి వరకే పరిమితమా?
ఉప ముఖ్యమంత్రి గారికి పరిమితం అనేది అది హైకమాండ్కు తెలుసు. రాబోయే రోజుల్లో ఆయనకు ఉన్నత పదవుల్లో ఉంటాడని అయితే మా మధిర నియోజకవర్గ ప్రజలందరం మేమైతే అనుకుంటున్నాం. తప్పనిసరిగా పై పదవుల్లో ఉంటాడని మేము ఆశిస్తున్నాం.
కులగణన ద్వారా ఎవరికి న్యాయం జరుగుతుంది?
బీసీలకి న్యాయం జరుగుతుంది కులగణం వల్ల. అందరికీ ప్రజలకి సమానంగా అది నిధులు కానీ రిజర్వేషన్లు కానీ ఈ అభివృద్ధిలో అందరికీ సమానంగా న్యాయం జరుగుతుందని మేమైతే అనుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కూడా మాదాపురంలో ఒక డబల్ బెడ్రూమ్ ఈ ఇల్లు కూడా ఇయ్యలేదు. కనీసం ఒక సీసీ రోడ్డు మాత్రం కూడా ఇయ్యలేక ఇవాళ ఉన్న పరిస్థితి ఘోరాది ఘోరంగా ఉన్నది. మాదాపురంలో అభివృద్ధి జరిగిందంటే అది ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్ప టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా అభివృద్ధి జరగలేదు.
ఉచిత బస్సు సేవలు ఈ విలేజ్ నుంచి ఎంత మేరకు చెందుతున్నాయి?
మాదాపురం నుంచి రాయస్పురం నుంచి ఖమ్మం వెళ్ళే వరకు మా మా ప్రజలందరూ ఉచిత బస్సులో ప్రతి కార్యక్రమానికి ఆడపిల్లలు ఎంజాయ్గా వెళ్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు అన్ని విధాలుగా ప్రజలకు ఉపయోగపడుతుంది, ఆడపిల్లగాళ్ళకి ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుంది అనేది మా యొక్క అభిప్రాయం.
ఆరు గ్యారంటీలు పొందిన లబ్ధిదారులు ఏ విధంగా ఉన్నారు ఇప్పుడు?
ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. రేపు ఆగస్టు పదిహేను రుణమాఫీ రెండు లక్షలకి చాలా సంతోషంతో మా నాయకులందరికీ పాలాభిషేకం చేయటానికి ప్రజలందరూ ముందుకు రావటానికి సర్వం సిద్ధమై ఉన్నారు. ఇవాళ అన్ని కార్యక్రమాలకి బ్రహ్మాండమైన సంతృప్తితో ఉన్నారు.
గత సర్పంచ్ పరిపాలన ఈ విలేజ్లో ఏ విధంగా ఉంది?
గత సర్పంచ్ పాలన ఒక నియంత పాలనగానే ఉన్నది తప్ప అభివృద్ధి అనేది ఏమీ లేదు. ప్రజల్ని మోసం చేసి ప్రజలకి నమ్మించి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు తప్ప ఈ ఈ సర్పంచి మాదాపురంలో చేసిన అభివృద్ధి ఈ ప్రజలకు పనికొచ్చేది, శాశ్వతంగా పనికొచ్చే ఒక్క పని కూడా చేయలేదనేది మా యొక్క అభిప్రాయం.
ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లను పెట్టింది సార్ ప్రభుత్వం, వీటి ద్వారా గ్రామ పంచాయతీలు కుంటుపడుతున్నాయి అనుకోవచ్చా?
గ్రామ పంచాయతీ కుంటు పట్టడం అయితే కొద్దిగా కొద్దిగా అయితే అన్యాయం అయితే జరుగుతున్నది. వాళ్ళు సరిగ్గా పనిచేస్తే ఇవాళ కొద్దిగా దోమలు కానీ అలాంటి వాటికి వాళ్ళు ముందుండి చేయలేకపోవటం వల్ల కొద్దిగా ఇబ్బంది అయితే జరుగుతుంది. పూర్తిగా అయితే ఇబ్బంది అయితే జరగటాలేదు.
ఇప్పుడు మీరు ఈ ఎన్నికలు వస్తున్నాయి కదా సార్, మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తున్నారు? మీరు ఏ విధంగా ఓటు అడుగుతారు?
మేము చేసి మేము మా మాదాపురం గ్రామ ప్రజల్ని మేము అడగట అధికారంలోకి వచ్చి ఆరు నెలలకే ఇవాళ అన్ని రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మాదాపురం నుంచి ఎడవెల్లికి బీటీ రోడ్డు రేపు ఎల్లుండో శంకుస్థాపనకు ఆల్రెడీ రెడీ అయింది. ఆరు కోట్ల నిధులతోని ఇలా ఒక మంచి రోడ్డు ఇవ్వటానికి కానీ సీసీ రోడ్లు ఇవ్వటానికి కానీ ఆరు నెలలనే బ్రహ్మాండమైన అభివృద్ధితో ఉన్నాం కాబట్టి మా నాయకుడికి మేము ఓట్లు అడగటానికి ఎటువంటి ఆరు గ్యారెంటీలు చెప్పుకొనైనా ఓటు అడగటానికి మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓటైతే అడుగుతాం.
ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంచి మంత్రులు ఉన్నారు, పని పనిచేసే మంత్రులు. జిల్లాను రైతులు కానీ ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారు, రైతాంగాన్ని కానీ విద్యార్థులు కానీ?
ఇవాళ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు, ఎంఐఎంఈల మంత్రులు, బ్రహ్మాండమైన మంత్రులు, తెలివిగల మంత్రులు, అన్ని రకాలుగా ఉపయోగపడే మంత్రులు ఉన్నారు. వాళ్ళందరిని ఉపయోగించుకొని ఈ ఖమ్మం జిల్లాని సస్యశ్యామలంగా చేసి భక్త రామదాస్ కానీ శ్రీరామదా అలాంటి ప్రాజెక్టులు అన్ని రకాల ప్రా అనుభవం ఉన్న మంత్రులు ఉన్నారు కాబట్టి ఈ ఖమ్మం జిల్లాలని తెలంగాణలోనే నెంబర్ వన్ జిల్లాగా తీర్చిదిద్దుతారని మా యొక్క పూర్తి విశ్వాసం అయితే ఉన్నది.
మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్పై మీ అభిప్రాయం ఏంటి?
మొన్న తెలంగాణ బడ్జెట్ బ్రహ్మాండమైన బడ్జెట్గా మేమైతే అభినందిస్తున్నాం. అందులోటి రైతులకి డెబ్బై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ బ్రహ్మాండమైన మా మా మంత్రి ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైన బడ్జెట్ తెలంగాణ ప్రజలకు మాకు ఇచ్చిండు కాబట్టి సంతోషంగా ఇవాళ వర్షాలు పడి అన్ని ప్రాజెక్టుల నుండి బ్రహ్మాండంగా వరుడు వరుడు దేవుడు కూడా మాకు ప్రభుత్వానికి అండగా ఉండు కాబట్టి మాకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది కాబట్టి బ్రహ్మాండంగా ఉన్నది.
ఇప్పుడు రైతు బంధు ఇప్పటి వరకు పడలేదు కదా, దీనిపైన ప్రజలు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది కదా.
రైతు బంధు పడలేదని ఎవరు ఇబ్బంది ఏం పట్టలేదు. రైతు రుణమాఫీ అవుతుంది కాబట్టి ఇవాళ ఇబ్బంది అయితే ఉండదు. వచ్చే నెల కాబట్టి ఇంకా రెండు నెలలైనా రైతు బంధు వస్తుంది. ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల ఇవాళ పెట్టుబడి సీజన్లో రైతు రుణమాఫీ చేస్తుండే కాబట్టి అలా ఏ బ్యాంకు పైన రెండు లక్షలు రుణం వస్తుంది కాబట్టి బ్రహ్మాండంగా రైతులు ఇబ్బంది లేకుండా అయితే ఉన్నారనేది మా యొక్క అభిప్రాయం.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, మీరు ఓటు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్?
రేపు జరగబోయే ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అభివృద్ధి అంటే జరిగేది కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల తప్ప వేరే ప్రభుత్వాల వల్ల కాదు. కాబట్టి మన ఊరు అభివృద్ధి జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలి. ఈ అందరి మాదాపురం ప్రజలందరికీ నేను పిలుపునిస్తున్నాను.